Please subscribe.
Sai Priya Recipes చెప్పు.
Sai Priya Recipes.
Cute. Hi అండి, ఈరోజైతే నేను చింతపల్లిలో ఉన్నాను. చింతపల్లిలో నా రూమ్ ఎలా ఉందో హోమ్ టూర్ మీకు చూపించాలనుకుంటున్నాను. పెద్ద ఏమిది కాదండి, మామూలుగా చూపిస్తాను. ఫస్ట్ సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఇటు నుంచి రావాలన్నమాట. ఇలా ఈ కుడి చేతి పక్కకి అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అక్కడ బోరింగ్ వస్తుంది. అక్కడ నుంచి వాటర్ మోసుకోవాలి. సో ఇలా వస్తే ఇదంతా ఇలా స్టెప్స్, ఇక్కడ గిన్నెలు, ఇక్కడే తోముకోవాలి గిన్నెలు. పక్కన ఇంకొక రూమ్ ఉంటుంది. అక్కడ చూస్తున్నారు కదా, అదేంటంటే మల్బరీ ప్లాంట్ అండి. మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయి దానికి, నిన్నే తిన్నాము. ఇదిగోండి ఇలా ఎంట్రన్స్. ఇలా ఎంటర్ అవ్వగానే ఇలా డోర్ పక్కన పూజ రూమ్ అన్నమాట. ఇలా పీట పెట్టుకొని ఇక్కడ పూజ పెట్టుకున్నాను. తలుపుకి పక్కనే సిలిండరు, గ్యాస్ స్టవ్ అనమాట. ఈ టేబుల్ మా వారు నా కోసమని నేను వచ్చే ముందు రోజు చేయించారంట. కిందన ఇలా పెట్టుకొని పైన స్టవ్ పెట్టుకున్నాను. ఇదంతా షెల్ఫ్ అన్నమాట. తెచ్చిన సామాన్లన్నీ ఇలాగ అమర్చేసాను. సో ఇది మంచము, ఎవరో ఇచ్చారంట, నేను వచ్చానని తీసుకొచ్చి బిగించారు. పాతది పరుపు మంచం. సో ఇలా చైర్స్ వేసుకున్నాం కూర్చోటానికి. ఈ చైర్ నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చాను, అది ఇక్కడది. ఇంకోండి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. స్టూల్స్ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. వాటర్ బాటిల్ అవన్నీ. చూసారు కదా, చింతలేని రూము, చిన్న రూమ్ అని, చిన్న ఇల్లు అండి మాది. సో ప్రశాంతంగా ఉంది. కిందనైతే చాలా విపరీతమైన ఎండలు అంట అందరూ అంటున్నారు మా అన్నయ్య వాళ్ళు. ఇక్కడైతే పర్వాలేదండి కింద మీద పోల్చుకుంటే. నైట్ టైం అయితే మాత్రం చలేసేస్తుంది. ఉదయం కొంచెం ఫ్యాన్ గాలి వేడిగా వస్తుంది, కానీ నైట్ అయ్యేసరికి కొంచెం చలేస్తుంది. సో అలాగా వీధిలో ఎలా ఉందో అంత చూపిస్తాను పదండి. చూస్తున్నారు కదా చెరుకు మొక్కలు, అలాగే ఇగో చూడండి పనస చెట్టు, చెట్టు నిండా పనసకాయలు ఉన్నాయి. ఇంకా మామిడి చెట్లు అన్నీ ఉన్నాయండి. బాగుంది అసలు ఆ వాతావరణం అది అయితే చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. ఇదిగోండి పువ్వుల మొక్కలు అవి ఉన్నాయి ఇక్కడ, చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. అదే చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇదంతా తోటకూర తోటలాగా వచ్చేసింది, కానీ తెంపుకోవడానికి కూడా భయం. ఇక్కడ చూసారా మల్లెపాదులు, ప్రతి ఇంటికి ఒక మల్లె మొక్క ఉంటుంది. ఇదిగో చూడండి విపరీతంగా ఉంటాయి అసలు. తెంపేస్తారు అంటే వాళ్ళు తెంపుకుంటారు, ఎవరి కోటర్లో ఉంటారు వాళ్ళు. పిల్లలు చక్కగా ఆడతారు ఇక్కడైతే, అందరూ ఉంటారు. పిల్లలు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. Thank you, thank you.
Please subscribe.